ఈ ప్రభుత్వము అసెంబ్లీ నియోజకవర్గానికి ఒక ఫార్మా రావాలని, ఒక కంపెనీ రావాలని, ఒక మైన్ రావాలని చేస్తూ ఉంది. నేను ప్రభుత్వానికి రిక్వెస్ట్ ఏం చేస్తున్నా అంటే, ప్రభుత్వం ఏదైతే అనుకుంటుందో ప్రజాప్రభుత్వము, ఈ యొక్క కెమికల్ కంపెనీస్లు, ఫార్మా కంపెనీలు మనకు ఒకే ప్లేస్లో ఉన్నప్పుడే ఈ జీరో అనేది వస్తుంది. ఈ ఒకవేళ ఇవి ఉండే దాంట్లో కూడా ఎస్టీపీ, ఈటీపీలు ఖచ్చితంగా ఉండాలి. ఈ ఈ విధంగా లేనట్లయితే, ఎందుకంటే చిన్న కంపెనీల దగ్గర ఉండవు, ఈటీపీ ఉండవు, ఎస్టీపీ అంటే ఉండొచ్చు, సివరేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్, ఎఫ్లెంట్ అనేది ఉండదు. కాబట్టి మనకు భూగర్భ జలాలు చాలా ఇబ్బందిగా ఉంటాయి. గొలుసుకట్టు చెరువుల్లోకి నీళ్లు పోతే భూమిలోకి వెళ్ళి పంటలకు ఇబ్బంది వస్తుంది. నా అధ్యయనంలో తెలియదంటే త్రీ హండ్రెడ్ ఫీట్ నుంచి ఫైవ్ హండ్రెడ్ ఫీట్ లోపల నీళ్లు ఉన్నాయంటున్నారు. ఇక్కడ ఉన్నటువంటి ఎగ్జిస్టింగ్ ఉన్నటువంటి కంపెనీలు కానీ, కొత్త కంపెనీలు ఒకవేళ వచ్చినా కానీ ప్రజలకు మేలు చేయాల్సిన అవసరం ఉంటుంది. భూగర్భ జలాలను పైకి తీసుకురావడానికి ఇంకుడు గుంతలను ఏర్పాటు చేయాలి. ఉండేటువంటి కంపెనీలు కానీ వీళ్ళందరూ వీళ్ళ దగ్గర సిఎస్ఆర్ ఫండ్స్ ఉంటాయి. సిఎస్ఆర్ ఫండ్ ఖచ్చితంగా ఎఫెక్టెడ్ గ్రామాలు ఏదైతే ఉంటాయో పది కిలోమీటర్ల లోపలకే ఖర్చు పెట్టాలి. ఇప్పుడు ఉన్నటువంటి కంపెనీలు పది నుంచి పదహైదు ఉన్నాయన్నారు, వాళ్ళు కూడా అదే విధంగా ఖర్చు పెట్టాలి ఇక్కడ. కాబట్టి ప్రజల అభిప్రాయాన్ని గౌరవిస్తూ యథాతథంగా ఎంఓసిసికి పంపాలని కోరుకుంటూ, ఖచ్చితంగా ప్రజాభిప్రాయాన్ని గౌరవించాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుకుంటూ, ఈ యొక్క కంపెనీ యొక్క ఎట్లా చెప్తా అన్నారో అందరూ అదేవిధంగా కేంద్ర ప్రభుత్వానికి ఎంఓసిసికి పంపాలని కోరుతున్నాను. ముఖ్యంగా నేను ఒకటి ఏంటంటే చెప్పేది ప్రజలకు, ఇది స్టేట్ గవర్నమెంట్ ఇచ్చేటువంటి పర్మిషన్ కాదు, కేంద్ర ప్రభుత్వము. కాబట్టి మనము అన్ని అభిప్రాయాలు మనమందరం చెప్పాల్సిందే. కావాలన్నా వద్దా, వద్దంటే ఎందుకు, కావాలంటే ఎందుకు చెప్తేనే అక్కడ మనకు రికార్డ్ అయినటువంటిది వాళ్ళు ఇయ్యాలన్నా వద్దన్నా అనేటువంటి నిపుణుల కమిటీతోటి చూసి వాళ్ళు ఆ విధంగా వద్దంటే వద్దంటారు, మళ్ళీ నిపుణుల కమిటీ వస్తుంది. కాబట్టి ఈ ప్రాంతము చాలామంది చెప్పడం వరకు ఉంటే రైతులకు ఎలాంటి ప్రాబ్లము రావద్దు అనేది చాలామంది చెప్పడం జరిగింది రైతులు. కాబట్టి నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఏ విషయమైనా సరే మీరు నిర్భయంగా చెప్పమని కోరుకుంటూ ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా ప్రజల అభిప్రాయాలను గౌరవించాలని ఈ ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వము ఇన్ని రోజుల నుండి పద్నాలుగు పద్ నుంచి కూడా ఇక్కడ ఒక్క సి కెమికల్ కంపెనీ రాలేదు. మీరు మీకు గుర్తుండొచ్చు, నేను పద్నాలుగు పదహైదో ప్రాంతం, పదకొండవ ప్రాంతంలో వచ్చినప్పుడు చాలామంది వ్యతిరేకించారు. అప్పుడు ఆ ప్రభుత్వం చేయలేదు. ఈ ప్రభుత్వం కొంత ప్రయత్నం చేస్తుంది. కాబట్టి దీంట్లో ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ చెప్పాలని కోరుకుంటూ నేను ప్రజల యొక్క విషయాలన్నీ గౌరవించాం. మేము మళ్ళీ అధ్యయనం కూడా చేస్తాం. చెరువులను చూసి దాంట్లో ఉన్నటువంటి యథాతథంగానే మేము రిపోర్ట్ తయారు చేసి పీసీబీఈ గారికి ఇస్తాం. అదేవిధంగా ప్రజల యొక్క అభిప్రాయాలు మన్నించాలని, యథాతథంగా కేంద్రానికి పంపాలని కోరుకుంటూ ఇంతటితో విరమిస్తాం. నమస్తే, thank you very much.